నమస్తే అందరికీ, నా రైసోర్లకు. ఈ వీడియోలో వచ్చేసి నా dairy farm జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎంతవరకు వచ్చిందని చెప్పేసి ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా విన్నాక మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ లైక్ అనేది చేయండి. ఫస్ట్ నా జర్నీ వచ్చేసి సిక్స్త్ క్లాస్లో స్టార్ట్ అయిందన్న. అంటే నేను స్కూల్ పోయేటోడిని స్కూల్ పోయేటోడిని మామూలుగా డాడీ ఇట్లా టాటా ఏస్ నడిపేటోడు. అంటే ఇటు అటు అంగళ్ళ పొంటి బర్రెలు ఆవులు వేసుకోపోయేటోడు. అయితే తర్వాతకి ఒక రోజు ఒక లా దూడను అనేది చూసిండు, అంటే చిన్న లాగే. అది డాడీకి నచ్చి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాతకి దాని మెయింటెనెన్స్ మొత్తం నేనే చూసుకున్నా. అంటే ఎట్లా అంటే మార్నింగ్ లేవగానే సిక్స్ నుంచి వెళ్ళి సెవెన్ థర్టీ వరకు దాన్ని బయట తీసుకుపోయి మేపుకొని వచ్చి మళ్ళా ఇంటికి తీసుకొచ్చి రెడీ అయ్యి మళ్ళీ స్కూల్ పోయి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఫోర్ థర్టీ ఆర్ ఫైవ్ వరకు వచ్చి ఫైవ్ నుంచి వెళ్ళి సిక్స్ థర్టీ వరకు మళ్ళీ బయటికి తీసుకుపోయి మేపుకొని వచ్చేది. ఈ మధ్యలో మమ్మీ ఇట్లా దానికి గడ్డి వేసేది, నీళ్ళు ఇట్లా తాపేది. అట్లా ఒక వన్ ఇయర్ గడిచినాక, అది ఒక్కదాంతో వన్ ఇయర్ గడిచినాక దాంతోపాటు ఇంకో రెండు దూడలు అనేది తీసుకురావడం జరిగింది. వాటిని సేమ్ ఇదే విధంగా ఇంటి దగ్గర ఇంటి దగ్గర చుట్టుపక్కల మేపాలంటే టైం సెట్ అవుతుంది అని చెప్పేసి బావి దగ్గరికి మార్నింగ్ టైంలో లేచి బావి దగ్గర తీసుకుపోయి బావి దగ్గర చిలకలు ఇచ్చి పెట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చి రెడీ అయ్యి స్కూల్కి పోయేది. సాయంత్రం రాగానే మళ్ళీ పోయి వాటిని తీసుకొని ఇంటికి రావడం జరిగేది. ఈ అయితే ఈ మధ్యలో బావి పొద్దున తోలొచ్చేది, సాయంత్రం మళ్ళీ ఈవినింగ్ తీసుకొచ్చేది. ఈ మధ్యలో డాడీ కానీ తాత కానీ చూసుకునేది వాటిని. అట్లాగా నాది టెన్త్ వరకు వచ్చింది. అవి పెద్దగా అయినాయి, డెలివరీ అయినాయి, మంచిగా మిల్క్ ఇచ్చేటి. నాకు టెన్త్ అయిపోయినాక ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఒక ఇయర్ నేను కాలేజీ పోయినా. సెకండ్ ఇయర్ నుంచి వెళ్ళి డైరెక్ట్ ఎగ్జామ్స్ రాసుకుంటా dairy farm మెయింటైన్ చేయాలని చెప్పేసి వాటితో పాటు ఇంకొక నాలుగైదు ఆవులు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి మంచిగా మెయింటైన్ చేసిన, మిల్క్ అనేది మంచిగా ఇచ్చినాయి. ఈ మధ్యలో ఏమైందంటే ఎదకు రావడము, కట్టకపోవడం, ఎన్నోసార్లు సూది సూది పోయడం, కట్టకపోవడము, దీనివల్ల లాస్ అవుతుందని చెప్పేసి కొన్ని ఆవులు తీసేయడం జరిగింది. ఒక రెండు ఆవులు మాత్రం చాలా లాస్ చేసినాయి. అది ఏ విధంగా లాస్ చేసినాయి అంటేనా, ఒక ఆవు వచ్చేసి బయట మేపనికి తీసుకుపోయినప్పుడు అది మట్టి తినడం వల్ల, అది ఎప్పుడు తినదో తెలియక మట్టి తినడం వల్ల, తిన్న గడ్డి అరగకపోవడం వల్ల డాక్టర్ చూపిస్తే దీనికి ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేస్తే ఆ మట్టి అంతా బయటికి తీసేయాలని చెప్పేసి ఆపరేషన్ చేపించిన. ఆపరేషన్ చేపించిన సెట్ కాక మూడు వేలకు అమ్ముకోవడం జరిగింది. ఆపరేషన్ చేపిస్తే పదిహేను వేలు పెట్టి ఆపరేషన్ చేపించిన, తొమ్మిది వేలు పెట్టి మెడిసిన్ మెడిసిన్ తీసుకొచ్చిన వాటి దానికి. అయినా సెట్ కాకుంటే దానికి ఇబ్బంది అయ్యి ఇక లేవలేకపోతుంటే దాన్ని ఒక మూడు వేలకు ఇట్లా తీసేయడం జరిగింది. సరే, డైరీ ఫామ్లు ఇవన్నీ కామను, ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి, ఏదో ప్రాబ్లం వస్తుంటాయి, దానికి ఇది కావద్దని చెప్పేసి నా జర్నీని అట్నే స్టార్ట్ చేసిన. అట్లా ఒక వన్ మంత్ తర్వాతకి ఇంకా వచ్చేసి దాని మిల్క్ కెపాసిటీ వచ్చేసి పదహారు లీటర్లు అప్పట్లోనే, ఒక six seven year six six years back.
అప్పట్లో హైయెస్ట్ రేటు దానికి సెవెంటీ థౌసండ్ పెట్టి తీసుకొచ్చిన. తెరిచిదే కానీ పద పదహారు లీటర్ పాలు ఇచ్చింది అది. లాస్ట్కి ఎండింగ్ వచ్చినాక ఒక త్రీ మంత్స్ సుడితో ఉన్నప్పుడు దాని ఇంక కాలుతోని నెత్తి మీద దూకపోయి మూతికి తాడు కడతాం కదా, ఆ తాడు అనేది ఆ తాళ్ళకు కాలు ఇరుక్కొని తొంట్లకి ఇరిగిపోతే దాన్ని పదిహేను వేలకు అమ్ముకోవడం జరిగింది. అమ్మ ఆవులు సెట్ అవుతలేవు మనకు, ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం అన్న టైంలో బర్రెలు అనేది తీసుకోవడం జరిగింది. ఒక నాలుగు బర్రెలతో స్టార్ట్ చేసిన. బర్రెలు వచ్చేసి మంచినే మిల్క్ ఇచ్చినాయి, మంచినే కన్సీవ్ అయినాయి, మంచినే ఈనుతున్నాయి. అట్లా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ జరిగినాక మెల్లమెల్ల మెల్లమెల్ల ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ కొన్ని కొన్ని బర్రెలు తెచ్చుకుంటా షెడ్ అనేది పెద్ద చేసుకున్నాను నేను. అప్పుడు చిన్నగా షెడ్ ఉండే, ఎంత ముప్పై ఫీట్ల షెడ్ ఉండే నాకు. తర్వాతకి అలా అందులో ఎన్ని పట్టేది, ఒక ఎనిమిది పట్టేది అలా. తర్వాతకి ఏం చేసిన, ఈ డైరీ ఫామ్ని ఇట్లా చిన్నగా కాదు పెద్ద చేసుకుందామని చెప్పేసి dariy farm అనేది పెద్ద చేసుకున్నా. ఒక్కొక్క బర్రె ఒక్కొక్క బర్రె ఒక్కొక్క దాని గురించి తెలుసుకుంటే తెలుసుకుంటే ఇంతవరకు వచ్చి నేను. అంటే ఏది తీసుకుంటే మంచిది, ఏది తీసుకుంటే మంచిది కాదు, ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్పేసి నా జర్నీ ఎట్లయితే స్టార్ట్ అయిందో అట్లా నా ఎక్స్పీరియన్స్ ఇట్లా పెరుగుకుంటూ వచ్చింది. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి ఒక పదిహేను బర్రెలతోని నేను dariy farm అనేది మెయింటైన్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తుండొచ్చు నా వీడియోలలో ఇంకా బర్రెలు కానీ ఆవులు కానీ చూస్తుండొచ్చు. ఇందులోకి వచ్చినాక పాలు అనేది మంచిగా ఇచ్చిన ఒక్కొక్క బ్రీడ్ ఒక్కొక్క బ్రీడ్ సెలెక్షన్ చేసుకుంటా పదిహేను బర్రెల దాకా తెచ్చుకున్నాను నేను. ఇందులో వచ్చేసి కొన్ని స్ట్రగుల్స్ ఫే ఫేస్ చేసాను నేను. ఏంటంటే సన్నిపోవడము, అంగళ్ళలో పోయి తీసుకొచ్చిన ఇట్లకు గుడ్ల మాయ రావడము, ఇట్లా జరిగినాయి. ఇట్లా జరిగినాయని అయినా సరే ఆ స్ట్రగుల్స్ని అనుదొక్కుంటూ ముందుకు సాగిన నేను ఇంతవరకు వచ్చిన. ఇప్పుడు వచ్చేసి dariy farm అనేది కొంచెం లాస్లో ఉంది. ఏమిటి లాస్లో ఉందంటనా, ఈ కరోనా వచ్చిన కాంచెల్లి మనకు ఈ డైరీ ఫామ్స్ అనేది విపరీతంగా విరిగిపోయినాయి. పాల పర్సెంట్ అనేది ఎక్కువైపోయింది. ఎవరూరు డైరీ ఫామ్లు ఎవరూరు డైరీ ఫామ్ యూత్ మొత్తం డైరీ ఫామ్కు అంకితం అయిపోతురు. అంకిత అయిపోవడే కాక ఇష్టం వచ్చినట్టు అమౌంట్ పెట్టేసి ఏం ఎక్స్పీరియన్స్ లేకుండా అందులోకి దిగి లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉర్రు. నేను చెప్పేది ఒకటే అన్న, dariy farm మెయింటైన్ చేయాలంటే కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది కావాలి. ఎక్స్పీరియన్స్ లేని డైరీ ఫామ్లోకి వస్తే మాత్రం నువ్వు పది లక్షలు పెడతావు, ఇరవై లక్షలు పెడతావు, ఇరవై లక్షలు అటే పోతాయి, నీకు ఏం ఇట్లా మిగిలేది. సరే ఇది పార్ట్ ఇది ఇచ్చిపెట్టేసి ఈ ఫైవ్ ఇయర్స్లో ఫైవ్ ఇయర్స్లో నా జర్నీలో ఇంతవరకు ఏ ప్రాబ్లం రాంది. మొన్న ఒక బఫేలో అనేది చనిపోవడం జరిగింది, చూసి ఉండొచ్చు ఆ బఫేలో మీరు. అది నాకు నేను ఇష్టంతో తెచ్చుకున్న బఫేలో, చాలా అది చనిపోయినప్పుడు చాలా బాధపడ్డా. ఇష్టంతో తెచ్చుకున్న అది లక్ష యాభై ఐదు పెట్టి శంషాబాద్లో మదర్బాయి దగ్గర తెచ్చుకున్నాను అది.
మిల్క్ అనేది నాకు టైంకు నైన్ నైన్ ఇచ్చింది. అది మిల్క్ టూ ఇయర్స్ ఇచ్చింది, టూ ఇయర్స్ మంచిగా ఇచ్చింది మిల్క్ నాకు. అది లాస్ట్కు వస్తే అది కన్సీవ్ అయినాక టూ మంత్స్కి ఫీవర్ ఫీవర్ రావడం వల్ల హెవీ ఫీవర్ వచ్చి అది ఏం తినలేక ఒక ఐదు రోజులు ఏం తినలేక మెడిసిన్ వాడిని ఇవన్నీ వాడినా కానీ ఫలితం లేకుండా చనిపోవడం జరిగింది. అది చనిపోయినాక నాకు dariy farm మీద ఇంట్రెస్ట్ అనేది పోయింది. ఏదో మెయింటైన్ చేస్తున్నా, నా మెయింటెనెన్స్లో ఇంత ఇట్లా లోటు ఉండదు. అవిట్లకు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక వంద రూపాయలు ఇస్తున్నాయి నాకంటే వాటికి నేను నలభై రూపాయలు పెడతాను నేను ఖచ్చితంగా. ఇట్లా మెయింటైన్ చేసినప్పుడే dariy farm అనేది సక్సెస్లో ఉంటుంది. ప్లస్ మీరు dariy farm పెట్టాలనుకుంటే మాత్రం మార్కెటింగ్ ఫస్ట్ మార్కెటింగ్ చూసుకోవాలి. బర్రెలలో మాత్రం లాస్ లేదన్న, ఎందుకంటే మనం సెలెక్షన్ చేసుకొని బర్రెలు తీసుకుంటే మాత్రం బర్రెలలో మాత్రం లాస్ లేదు, మార్కెటింగ్ వల్ల లాస్ ఉంది. ఎందుకంటే ఈ కరోనా వచ్చిన కాంచెలి హెవీ షెడ్లు అయిపోయినాయి, అందరూ షెడ్లకు దిగేసరికి ఆవుల రేట్లు పెరిగినాయి, బర్రెల రేట్లు పెరిగినాయి, దానా రేట్లు పెరిగినాయి. ఒకప్పుడు బీఆర్ఓలకు ఏడు వేలు ఎనిమిది వేలు, ఇప్పుడు వచ్చేసి పద్దెనిమిది వేలు పెట్టింది వాడు డైరీ ఫామ్లోకి రాడు. వచ్చినా వానికి ఆదివారం ఆదివారం చికెన్ కావాలి, సండే సండే స్పెషల్గా చికెన్ కావాలి వానికి, అట్లయితేనే వాడు డైరీ ఫామ్లోకి వస్తున్నాడు. ఒకప్పుడు ఏది లేదు, ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చి అలా వాడు ఫుడ్ గిట్ల వాడే చూసుకునేది. ఇప్పుడు అట్లా కాకుండా అయిపోయింది, మొత్తం వాళ్ళకి ఇట్లా డిమాండ్ పెరిగిపోయింది బీఆర్ఓలకు. అది మన తప్పు అది, ఎందుకంటే నీవు ఎంత అయితే చేసుకుంటావో అంత నీ కెపాసిటీ ఎంత ఉందో అంతవరకే పెట్టుకోవాలి. కానీ ఒకరి మీద ఆధారపడి dariy farm పెట్టుకుంటే మాత్రం వాడు సరిగా చూడు చూ చూడొచ్చు చూడకపోవచ్చు. బీఆర్ఓలను నమ్మి పెట్టుబడి పెట్టి లాస్ అయిన వాళ్ళు ఇట్లు ఇది అర్థం చేసుకొని కొంచెం dariy farm రంగంలోకి దిగురి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ మంచిగా ఉండే dariy farm, ఇప్పుడు అనేది అందరూ పెంచడం వల్ల dariy farm అనేది మిల్క్ పర్సెంట్ ఎక్కువ అయిపోయి, దీనిలో పాటు ఇంకా కొడుకులు ఏం చేస్తారంటే కల్తీ పాలు, యూరియాతోని రకరకాల కెమికల్తో కల్తీ పాలు తయారు చేసి జనాల ప్రాణాలతో ఆడుకుంటారు. ఇదే నా లైఫ్ జర్నీ. ఇందులో వేరే ఇట్లా చెప్పడం జరిగింది, కొంచెం మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఐడియా వస్తుంది అని చెప్పేసి వేరే గురించి చెప్పడం వస్తాయి. ఇక దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని ఖచ్చితంగా.